టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు కేశవర్ రెడ్డి అండి రాష్ట్రీయ వానర సేన మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి రాష్ట్రీయ వానర్ హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు అండి ఇట్లా హిందువులం కంచపరచడం అది చిరంజీవి గారు బావ గారు బాగున్నారు చేసే సరే అండి వాళ్ళు సప్ చేసి అట్లా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు ఏవండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాము చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేశాం ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమా చేసి ఎన్ని సంవత్సరాల క్రితం అండి మీరు చెప్పారు ఓకే ఇరవై సంవత్సరాలు సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసిండ్రు సో మీరు రిపీట్ చేస్తారండి మీరు కూడా చదువుకోవాలి కదా అంటే మాకు అయిన అంటే ఇష్టం సార్ నేను ఏం చేసినా చెప్తే తప్పైనా సరే ముంచే వస్తారా మీరు తప్ప చెప్పాలి కదా అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుండే కదా సార్ తప్పని ఆ సినిమా ఏంటో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాదిలో అది సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ సినిమాల గురించి అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో అండి ఓపెన్ గా అవును ఏం చేశాను నేను అందుకని అమ్మాయి కనిపిస్తుంది అని మీరు శివుని దాంట్లో నన్ను చూస్తా అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లు తిరుగుతా ఉంటారు కదండి అయితే ఆ ఇప్పుడు అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లని వదినని అమ్మవారు అంటారు కదా సార్ అంటారు కానీ అంటే ప్రతిసారి మీరు మీరు ఇక్కడ నేను అడిగింది ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు నందీశ్వరుడు సుధీర్ చూశాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసాడు అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని చెప్పి హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపిస్తుంది గుడ్లో అమ్మాయిలు కనిపిస్తుందా అని మాట్లాడుతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళ అమ్మవారి లెక్క చూస్తాం కాదని అంటలేను కానీ స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపరుస్తు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి అండి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది మీ పాయింట్ రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గేమ్ అండి నేను షూట్లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ కానీ మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవుడు దేవుడు ఉన్నారు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది

ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్ద ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉందా చిరంజీవి గారి మేము ఏం చేసినా మేమే మాట్లా మీద మర్యాదతోని మీ మీద మర్యాదతోని తీసేసినాము ఆ వీడియోనే అనేది తీసేసినాం ఇప్పుడు మేము చేసింది ఇప్పుడు మీరు పెట్టి తీసేసిరా తీసేసినాము మరి హిందూ సమాజం క్షమాపణ చెప్పండి మళ్ళీ తప్పే ముందుందా చెప్పరా అట్లా అట్లా ఎందుకో హార్ట్ అవుతుంది కదా ఇప్పుడు ఇంతమంది హిందూ చూసే కదా మీ షోలు రవి గారు ఒక హిందూ సమాజం మొత్తం చూస్తే కదా మీరు మీకు తప్పు జరిగినప్పుడు హిందూ సమాజానికి క్షమాపణ అయిపోయి తప్పేముందండి మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము మీరు నంబర్ నాది ఏ నుంచి తీసుకున్నారో నుంచి నాకు సుధీర్కి వస్తే మేము ఇరవై మందితో మాట్లాడాం తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా చేస్తారు కదా మాట్లాడే మధ్యలో ఇగో వస్తుంది రవి గారు లేదు రవి గారు రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా హిందూవే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందూ కాదయితే అన్ని ఇచ్చే పోస్టులు పెడతాము మాకు ఎవరన్నా ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు సార్ పోస్ట్ మీరు ఇగువతడు మాట్లాడితే ఏం చేయలేము గారు చేసినట్టు నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు సినిమాలు చూసుకుంటే కూర్చోమండి మాకు ఏం ఇది లేదు మీ మా దృష్టికి వచ్చింది కనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ గనుక మీకు కాల్ చేస్తాను నేను అసలు ఏంది మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను డన్ సార్ నేను ఒకటే ఫైనల్ ఏం చెప్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ లో సార్ మర్సిడీ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ ఆఫీస్ జీ వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపించారు సార్ మొత్తం మేము తీయమన్నం తీసేసారు వీడియో తీసేసారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే మీరు క్షమాపణ చెప్పనంటారు అంతే కదా లేదా సార్ అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అదేంటే హిందూ మిమ్మల్ని ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని ఈ తెచ్చిర్రు అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు క్షమాపత్రం చెప్పనంటారు అంతే కదా మీరు అడిగిన దానికి నా సమాధానం సార్ మేము హిందుని

గతంలో కూడా ఆయన ఇట్లా మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు ఎవరు చేసి ఎవరు చేశాను హిందూ సమాజాన్ని కించేస్తే ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయి చెప్పొచ్చు కదా అక్కడ మాకు బుద్ధి హండ్రెడ్ పర్సెంట్ బుద్ధి చెప్తాం కాబట్టి మీరు తప్పు చేసి అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీరు చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా